ఏదేమైనా ఇది రాజకీయం. అందుకే పార్టీ పరిస్థితి ఎలా ఉన్నా పదవి అనేది చాలా ముఖ్యం. అది లేకపోతే నేతల కాలు అస్సలు నిలవదు. ఒకవేళ నిలిచినా ఉన్న చోట నిప్పు రాజేస్తుంటారు. ఇప్పుడు ఏపీలో కాంగ్రెస్ పార్టీ అలాంటి సిచ్యువేషన్నే ఫేస్ చేస్తోంది. కొత్త కార్యవర్గ నియామకం కొత్త మంటలు రేపుతోందట. ప్రధానంగా సిక్కోలు హస్తంలో పెద్ద సిచ్చే రాజుకుంది. ఇంతకీ రచ్చ కారణమేంటి? అధ్యక్షురాలిపై నేతల గుస్సా దేనికోసం?
ఏపీ కాంగ్రెస్లో పదవుల చిచ్చు, హైకమాండ్కు హైరానా తప్పదా? షర్మిల తీరుతో సిక్కోలు సీనియర్లు గుస్సా మీదున్నారా? జిల్లా కావాలనే సైడ్ చేశారా? ఏపీలో ఇప్పటికే ముక్కుతూ మూలుగుతూ ముందుకు సాగుతున్న కాంగ్రెస్ పార్టీకి తాజాగా పీసీసీ కార్యవర్గ నియామకం కొత్త తలనొప్పి తెచ్చిపెట్టింది. విభజనకు ముందు నుంచి పార్టీలో సీనియర్లుగా ఉన్న శ్రీకాకుళం జిల్లా నాయకులకు పీసీసీలో చోటు దక్కకపోవడం పెద్ద దుమారమే రేపుతోంది. ఆ నియామకంపై కనీసం తమతో చర్చించకపోవడం నేతలను తీవ్రంగా భావిస్తోందట. దీంతో ఇప్పుడు ఆ నేతలంతా పీసీసీ చీఫ్ పై గుర్రుగా ఉన్నారట. పార్టీ విపరీతంగా డ్యామేజ్ అయిన ఏపీలో ఎంతో జాగ్రత్తగా వ్యవహరిస్తోంది కాంగ్రెస్ హైకమాండ్. డీసీసీ, పీసీసీ నియామకాల్లో చాలా జాగ్రత్తలు తీసుకుంటోంది. వయోభారం, ఆర్థిక భారం ఇలా ఎన్నో బేరీజులు వేసుకుని ముందుకు వెళ్తోంది. ఒకవేళ డీసీసీలను తప్పించాల్సి వస్తే వారికి పీసీసీలో స్థానం కల్పిస్తోంది. పీసీసీ ఉపాధ్యక్షుడు, కార్యదర్శి వంటి నియామకాలు చేపట్టి ఆ తర్వాత కొత్త డీసీసీ అధ్యక్షులను నియమించడం పార్టీలో ఆనవాయితీ. కానీ ఇప్పుడు ఆ పద్ధతి ఎక్కడా కనిపించట్లేదట. పార్టీ కోసం దశాబ్దాలుగా త్యాగం చేసిన కుటుంబాలను, వ్యక్తులను కాంగ్రెస్ గౌరవిస్తుందని నేతలు నమ్ముతుంటారు. కానీ సిక్కోలు విషయంలో ఆ నమ్మకం వమ్మయిందని బాధపడుతున్నారు జిల్లా నాయకులు. 4 దశాబ్దాలుగా పార్టీకి జిల్లాలో పెద్ద దిక్కుగా వ్యవహరించి 3.5 దశాబ్దాలు లోక్సభ సభ్యుడిగా ప్రాతినిధ్యం వహించిన బొడ్డేపల్లి రాజగోపాలరావు కుటుంబానికి పీసీసీ ఎక్కడా స్థానం లభించలేదు. ఆయన కోడలు బొడ్డేపల్లి సత్యవతి మున్సిపల్ చైర్పర్సన్గా, ఎమ్మెల్యేగా, డీసీసీ ప్రెసిడెంట్గా కీలక బాధ్యతలు నిర్వహించారు. 30 ఏళ్లుగా కాంగ్రెస్లో కొనసాగుతున్నారు. అయినా ఆ ఫ్యామిలీని పీసీసీ పక్కన పెట్టేసింది. కేంద్ర మాజీ మంత్రి డాక్టర్ కిల్లి కృపారాణి పరిస్థితి అలాగే ఉంది. దివంగత టీడీపీ నేత కింజరాపు ఎర్రన్నాయుడును ఓడించి హిస్టరీ క్రియేట్ చేసిన కృపారాణి గతంలో డీసీసీ అధ్యక్షురాలిగాను సేవలందించారు. పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు అసెంబ్లీకి పోటీ చేసి అండగా నిలబడ్డారు. కానీ ప్రస్తుత నియామకాల ప్రక్రియపై ఆమెతో కూడా రాష్ట్ర కాంగ్రెస్ చర్చించలేదట. ప్రస్తుతం డీసీసీ అధ్యక్షుడిగా ఉన్న డాక్టర్ హేడాడ పరమేశ్వరరావుకు కూడా పీసీసీ కమిటీలో చోటు దక్కలేదు. ఆనవాయితీని తుంగలో తొక్కారన్న ముచ్చట్లు సిక్కోలు కాంగ్రెస్లో వినిపిస్తున్నాయి. కొత్త వారికి అవకాశం ఇవ్వకపోగా జిల్లా నుంచి ఇప్పటి వరకు పీసీసీలో ఉన్న నాయకులను కూడా పక్కన పెట్టడం పార్టీకి మరింత ఇబ్బందికరంగా మారింది. కొత్త పీసీసీ నియామకాల్లో జిల్లాకు చెందిన కాంగ్రెస్ సీనియర్లకు గాని సానుభూతి పరులను గాని అస్సలు పట్టించుకోలేదట. గత ఎన్నికల్లో పార్టీ తరపున పోటీ చేసిన అభ్యర్థులను, నియోజకవర్గ ఇన్ఛార్జీలను కూడా సంప్రదించకపోవడం పార్టీలో అంతర్గత చిచ్చు రాజేసింది. కనీసం డీసీసీ అధ్యక్షుణ్ణి నియమించేటప్పుడు కూడా తమను సంప్రదించకపోవడం ఏం సాంప్రదాయమని ప్రశ్నిస్తున్నారు సిక్కోలు కాంగ్రెస్ నేతలు.
ఇప్పుడు సిక్కోలు కాంగ్రెస్ నేతలంతా పీసీసీ చీఫ్ వైఎస్ షర్మిలపై సీరియస్ గా ఉన్నారంట. పీసీసీ చీఫ్ గా తనకంటూ ఓ టీంను ఏర్పాటు చేసుకోవచ్చు, కానీ ఆ సాకు చూపి పార్టీకి నష్టం కలిగించరాదంటున్నారు సిక్కోలు సీనియర్లు. ఉన్న ఆ కొంత పార్టీని కూడా నాశనం చేయొద్దంటున్నారు. అయితే సిక్కోలు విషయంలో షర్మిల చిన్న చూపు చూడటానికి కారణం లేకపోలేదన్న మాట కూడా వినిపిస్తోంది. ఈ జిల్లాకు చెందిన నాయకులే షర్మిలపై ఎక్కువగా హైకమాండ్కు ఫిర్యాదు చేశారంట. ఆ అక్కసుతోనే పీసీసీలో జిల్లా నేతల్ని మొత్తంగా షర్మిల ఊడ్చేశారన్న ప్రచారం జరుగుతోంది. కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్లుగా ఉన్న పి రాకేష్ రెడ్డి, సుంకరి పద్మశ్రీ, జంగా గౌతమ్, షేక్ మస్తాన్ వలీలను ముందుగా పదవుల నుంచి తొలగించిన షర్మిల ఆ తర్వాత పేడాడ పరమేశ్వరరావుపై వేటు వేశారు. మొత్తానికి ఏపీసీసీలో కొత్త నియామకాల అంశం కుతకుతలాడుతోంది. అసలే విగత జీవిలా మారిన పార్టీకి ఈ పరిణామాలు ఇంకెంత చేటు చేస్తాయోనని ఆందోళన చెందుతోంది హార్డ్ కోర్ కాంగ్రెస్ క్యాడర్.